ప్రతి గడప గడప తిరుగుతూ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ద్వారా అందించే సూపర్ 6 పథకాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే ఎన్నికలలో అవినీతికి అభివృద్ధికి మధ్య జరుగుతున్న ఎన్నికలలో అవినీతికి కేరాఫ్ అడ్రస్ గా మారిన వైసీపీ పార్టీని తరిమి కొట్టాలని సమయం ఆసన్నమైందని అన్నారు. రాబోయే ఎన్నికల్లో ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త ఎమ్మిగనూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలుపు లక్ష్యంగా నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పట్టణ నాయకులు మరియు కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అమ్మా,
అంతే మధ్యాహ్నం అందరికి గేట్ల కలిసి.
ఎవరు గవర్నమెంట్ వాళ్ళు ఎవరు రాలేదా నీ కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు?
ఎవరు రాలేదు.
ఎంఆర్ఓ కానీ ఎవరు రాలేదా నీకు?
ఎవరు రాలేదు.
అంటే బియ్యం కానీ ఏం కానీ ఏమి లేదా నీకు ఇంటికి?
లేదు.
ఏమేం కాలిపోయినా ఇంట్లో?
అన్నీ సరుకు నా వండుకుని తినేది పోగాను బట్టలు అన్ని కలిపి.
బట్టలు అన్నీ కాలిపోయినాయి, డబ్బులు పోయినాయి. అన్నీ అదే నిజం చెప్తున్నాను, ఓన్లీ బట్టలు. అవునమ్మా. తల్లి,
ఎన్నో డబ్బులు అన్ని.
కరెక్టే కరెక్టే. అంటే ఇంటికి నష్టమైంది. అమ్మా. అమ్మా,
అంతే మధ్యాహ్నం అందరికి గేట్ల కలిసి.
ఎవరు గవర్నమెంట్ వాళ్ళు ఎవరు రాలేదా నీ కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు?
ఎవరు రాలేదు.
ఎంఆర్ఓ కానీ ఎవరు రాలేదా నీకు?
ఎవరు రాలేదు.
అంటే బియ్యం కానీ ఏం కానీ ఏమీ లేదా నీకు ఇంటికి?
లేదు.
ఏమేం కాలిపోయినా ఇంట్లో?
అన్నీ సరుకు నా వండుకుని తినేది పోగాను బట్టలు అన్ని కలిపి.
బట్టలు అన్నీ కాలిపోయినాయి, డబ్బులు పోయినాయి. అన్నీ అదే నిజం చెప్తున్నాను, ఓన్లీ బట్టలు. అవునమ్మా. తల్లి,
ఎన్నో డబ్బులు అన్ని.
కరెక్టే కరెక్టే. అంటే ఇంటికి నష్టమైంది. అమ్మా.
తిని పోగాను.